Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ మెసేజెస్ మీకు నచ్చితే గనక, మీకు రెజనేట్ అయితే గనక I'm so happy. ఒకవేళ మీకు రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, ఆ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే రీయూనియన్ సంబంధించిన రెమెడీస్, మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఎవరికైనా కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు. అవి 100% వర్క్ అవుతాయండి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much. And subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దామండి. సో ఈరోజు మీకు మెసేజెస్ ఏంటి, రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, మీ ఫీలింగ్స్, మీ పర్సన్ ఫీలింగ్స్, ఎవ్రీథింగ్ చూద్దాం. ఓకే, ఎవరైతే మేనిఫెస్టేషన్ ఫస్ట్ లెవెల్ తీసుకుని మీకు రిజల్ట్స్ వచ్చినాయని నాకు చాలామంది చెప్పారు. సెకండ్ లెవెల్ కూడా ఉందండి. ఎవరికైనా డీప్గా ఇంకా తెలుసుకోవాలి, ఇంకా డీప్గా వెళ్ళాలి అనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. అది 1-to-1 coaching అయితే అవైలబుల్ ఉంది. సో మీకు ఆల్రెడీ రిజల్ట్స్ వచ్చినాయి, బట్ నెక్స్ట్ లెవెల్ కూడా ఉంది ఇంకా డీప్గా. చూద్దాం రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది. Recent past, present, under the deck, the Hierophant. మీరు కానీ మీ పర్సన్ కానీ taurus అయి ఉండొచ్చు. సో రీసెంట్ పాస్ట్లో ఫస్ట్ ఏం జరిగిందో చూద్దామండి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్ అయి ఉండొచ్చు, వాటర్ సైన్. ఓకే, రీసెంట్ పాస్ట్లో అయితే థింగ్స్ అనేవి చాలా స్లోగా మూవ్ అయ్యాయి because chariot ఉంది. అలాగే మీ రిలేషన్షిప్లో కొన్ని అబ్స్టికల్స్ కూడా ఉన్నాయి, లైక్ ఫ్యామిలీస్ ఒప్పుకోకపోవడం, లేదా మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేకపోవడం. ఖచ్చితంగా థింగ్స్ అనేవి స్లోగా మూవ్ అయ్యాయి. అండ్ ఇక్కడ ఏంటంటే రిలేషన్షిప్లో ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, బట్ సీరియస్నెస్ అన్నది లేదండి. ఖచ్చితంగా మీ ఇద్దరిలో ఒక పర్సన్ మాత్రం మ్యానిపులేటర్. నా వరకు మీ పర్సనే మ్యానిపులేటర్. ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు కాదు, కొంతమందికి ఎనర్జీ వైస్ వర్సా అవ్వచ్చు. సో ఈ పర్సన్ ఏంటంటే ఎప్పుడు మీ లైఫ్లోకి రావడం, మళ్ళీ వెళ్ళిపోవడం, రావడం, వెళ్ళిపోవడం, ఒక స్టెబిలిటీ అన్నది లేదు. సో అందుకే రీసెంట్ పాస్ట్లో థింగ్స్ అనేవి స్లోగా మూవ్ అయ్యాయి. ప్యాషన్ ఉంది, బట్ తనకు కావాలన్నప్పుడు వస్తారు, లేదంటే లేదు. అలాంటి ఒక ఎనర్జీ అయితే నాకు అనిపిస్తుంది రీసెంట్ పాస్ట్లో. ప్రజెంట్ వచ్చేసి the Tower, Wheel of Fortune and Ace of Swords. So right now the foundation అన్నది మీ రిలేషన్షిప్లో స్ట్రాంగ్గా లేదు, చాలా వీక్గా ఉంది. సో ఇప్పటి వరకు మీరు ఏదైతే రిలేషన్ ఉందో అది కూడా బ్రేక్ అయిపోయి ఇప్పుడు ఫౌండేషన్ లేనట్టే ఉంది, టవర్ మూమెంట్.
సో ఒక క్లారిటీ లేదు ఈ రిలేషన్షిప్లో. సో మీరిద్దరూ క్లారిటీ కోసం ట్రై చేస్తున్నారు, ఆర్ మీరు క్లారిటీ కోసం ట్రై చేస్తున్నారు. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఖచ్చితంగా కొన్ని సడన్ చేంజెస్ అయితే వచ్చినాయండి ఈ రిలేషన్షిప్లో. అవి మీకైతే చాలా కష్టంగా ఉంది, ఇద్దరికి కష్టంగానే ఉంది, బట్ ఒక పర్సన్కి చాలా చాలా కష్టంగా ఉంది. అండ్ ఈ చేంజెస్ రావడం వల్ల మీరిద్దరూ స్పిరిచువల్గా కూడా థింక్ చేయడం స్టార్ట్ చేశారు. మీరు కానీ మీ పర్సన్ కానీ మీ స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేసే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. థింక్ చేయడమే కాకుండా ఓకే స్పిరిచువల్గా నేను ఇంకా ఎవాల్వ్ అవ్వాలి, స్పిరిచువల్ జర్నీ చేయాలి అనే థాట్ అయితే మీకు వస్తుంది. సో రైట్ నో అయితే రిలేషన్షిప్ అయితే అంత బాగాలేదండి, ఖచ్చితంగా చాలా డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి, రీసెంట్ పాస్ట్ నుంచి ఉన్నాయి. సో రీసెంట్ పాస్ట్లో ఉన్న డిస్టర్బెన్సెస్ కాస్త ప్రెజెంట్లో బ్రేక్ అయిపోయేదాకా వచ్చింది. సో రైట్ నో అయితే స్ట్రాంగ్ ఫౌండేషన్ అయితే లేదు, క్లారిటీ అయితే లేదు, లాట్ ఆఫ్ చేంజెస్ అయితే వచ్చాయి మీ రిలేషన్షిప్లో. అసలు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, అండ్ ఇంటెన్షన్స్ ఏంటి, మీ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. Page of Pentacles under the deck. మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు, ఫైర్ సైన్, సింహరాశి. సో ఇక్కడ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే మీరు చాలా స్టబన్ అని, మీరు చాలా మొండని ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మీ మీద స్పై చేస్తున్నారు సోషల్ మీడియాలో, లేదా మీరు ఒకే ఏరియాలో ఉంటే మీ గురించి ఎంక్వైరీ చేయడం లాంటివి చేస్తున్నారు. బట్ మీ గురించి అయితే పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి as of now, because sun card అయితే ఉంది, స్పై చేస్తున్నారు. అండ్ మీరు చాలా మొండి, మాట వినరు అని కూడా అనుకుంటున్నారు. ఎప్పుడు మీ మాటే నెగ్గాలి, సో తను ఎప్పుడు ఇలాగే చేస్తుంది, తను ఎప్పుడు ఇలాగే చేస్తారు, సో ఇలా ఒక థింకింగ్ అయితే ఉంది రైట్ now మీ పర్సన్కి. బట్ మీ పర్సన్ కూడా స్ట్రబనే, బట్ మీ అంత కాదు. ఇక్కడ మీ ఇద్దరిలో ఒకరు మాత్రం చాలా చాలా స్ట్రబన్. అండ్ తన ఇంటెన్షన్స్ వచ్చేసి 3 of Cups, Knight of Swords and 5 of Swords. Okay, so తనైతే మీతో కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు. సో మీ ఇద్దరి మధ్య ఏదైతే డిస్టర్బెన్స్ వచ్చిందో అసలు ఎందుకు వచ్చింది, అనవసరంగా నేను తను హర్ట్ చేశానే, అనవసరంగా లేదా తను నన్ను మాటలు అన్నది అని ఒక రకమైన రిగ్రెట్లో అయితే ఉన్నారు. సో పాస్ట్ అంతా ఏం జరిగిందో ఒకసారి ఆలోచిస్తూ మీ పర్సన్ ఖచ్చితంగా రిగ్రెట్స్ అయితే ఉన్నాయి మీ పర్సన్కి right now. And three of cups, కొంతమందికి అయితే థర్డ్ పార్టీ ఉందండి. డ్యూ టు థర్డ్ పార్టీ మీరు ఇద్దరు దెబ్బలాడుకోవడం, మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ రావడం అయితే జరుగుతుంది. సో అసలు ఎవరి వల్ల డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి మా ఇద్దరి మధ్య, అసలు మేము ఎందుకు ఇలా గొడవ పడుతున్నాం, ఇవన్నీ ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఖచ్చితంగా తను కమ్యూనికేట్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్కి ఆ ఇంటెన్షన్ అయితే ఉంది ఖచ్చితంగా. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదన్నది మనం చూద్దాం. ఎందుకంటే ఆలోచనలు వేరు, ఇంటెన్షన్స్ వేరు, యాక్షన్ వేరు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం ఇప్పుడు. Six of swords, page of pentacles and nine of swords. Oh my god, మీరు చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారండి, చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే టాక్సిక్ ఎనర్జీ. ఎస్, ఓవర్ థింకింగే కదా అనుకుంటారు, బట్ మెంటల్గా చాలా డిస్టర్బ్ అవుతారు. మీ మెంటల్ హెల్త్ అయితే డిస్టర్బ్ అవుతుంది, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇలా చాలా వస్తాయి మీకు. సో అందుకే మీరు ఎనర్జీలో ఉంటే కనుక దీని నుంచి బయటికి రావడానికి ట్రై చేయండి. హీలింగ్ చేసుకోండి, లేదా మెడిటేషన్ చేయండి, యోగా చేయండి, ఏదో వర్క్లో బిజీగా ఉండడానికి అయితే ట్రై చేయండి. అండ్ పేజ్ ఆఫ్ పెంటికల్స్, మీరు కూడా కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు ఆర్ మీ పర్సన్తో కమ్యూనికేట్ చేయాలని ఆలోచిస్తున్నారు. And six of swords, yes, మీరైతే కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా అంటే మాట్లాడుకుంటే అన్నీ సార్ట్ అవుట్ అయిపోతాయి కదా అని అనుకుంటున్నారు. మీరు రెడీగానే ఉన్నారు థింగ్స్ సార్ట్ అవుట్ చేసుకోవడానికి, బట్ మీరు డే అండ్ నైట్ చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారండి. అండ్ హై ప్రీస్టర్స్, ఇక్కడ మీకు ఏంటంటే మెసేజ్, మీ ఇంట్యూషన్ ఫాలో అవ్వండి, మీ ఇన్నర్ వాయిస్ని వినండి, అది ఏం చెప్తుందో వినండి, అది వినడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మన ఇంట్యూషన్ ఎప్పుడు మనకు కరెక్టే చెప్తుంది. అండ్ టెన్ ఆఫ్ సోర్స్, చాలా pain, nine of swords and ten of swords, painful painful energy, very heavy energy. ఈ సైకిల్ అయితే కంప్లీట్ చేయాలి మీరు. ఈ సైకిల్ కంప్లీట్ చేసి ఒక న్యూ సైకిల్ అయితే బిగిన్ చేయాలి. హీలింగ్, న్యూ సైకిల్ ఏంటంటే ఇక్కడ హీలింగ్. అసలు మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారా లేదా అని చూద్దాం. చాలా ఎయిర్ ఎనర్జీ ఉంది ఇక్కడ, gemini, libra, Aquarius. మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా?
Okay, Eight of Cups, Ace of Wands, Four of Wands and Justice. ఖచ్చితంగా తనకి సెకండ్ ఛాన్స్ కావాలి మీ పర్సన్కి. ఖచ్చితంగా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారండి. అయితే ఇక్కడ ఎక్కువ డిస్టర్బెన్సెస్ మీ పర్సన్ వల్లే వచ్చాయి. తనే వాకౌట్ చేసి వెళ్ళిపోవడమో, లేదా మిమ్మల్ని గోస్ట్ చేయడమో, లేదా మీతో మాట్లాడకుండా సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడమో జరిగింది. సో బట్ ఇప్పుడైతే తను ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే ఫోర్ ఆఫ్ వాండ్స్ అంటే రీయూనియన్, ఏస్ ఆఫ్ వాండ్స్ అంటే న్యూ బిగినింగ్, జస్టిస్ అంటే బ్యాలెన్స్ అండ్ సెకండ్ ఛాన్స్. ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ సెకండ్ ఛాన్స్ కావాలి అని మీ దగ్గరికి వస్తారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius fire sign అయి ఉండొచ్చు, are Libra air sign అయి ఉండొచ్చు. సో నేను ఇక్కడైతే మీ పర్సన్ మీ దగ్గరికి రావడం అయితే చూస్తున్నాను. ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారండి. సో మీరు యాక్షన్ ఏమైనా తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి చూద్దాం. Eight of Wands, Three of Wands and King of Wands. Lot of fire energy. Leo, మీరు కానీ మీ పర్సన్ కానీ సింహరాశి. ఎస్, మీరైతే కమ్యూనికేషన్ చేయాలి అని అనుకుంటున్నారు, బట్ వెయిట్ చేస్తున్నారు రైట్ now communication వస్తుంది అని. మీకైతే ప్రోగ్రెస్ కావాలి, మీ ఇద్దరికి రిలేషన్ కావాలి, బట్ వెయిట్ చేస్తున్నారు ఎవరు ముందు యాక్షన్ తీసుకుంటారా అని. మీరు ఇంకా చాలా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు ఈ పర్సన్కి. మీకైతే రిలేషన్షిప్ కావాలి, మీరిద్దరు సేమ్ ఎనర్జీలో ఉన్నారు. ఎస్, మీరు కూడా యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు, లైక్ టెక్స్ట్ చేద్దామా, కమ్యూనికేట్ చేద్దామా అని, బట్ కొంచెం టైం తీసుకుంటున్నారు, అంటే వెయిట్ చేస్తున్నారు. అసలు రిలేషన్షిప్ నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటన్నది. Some of you are dealing with Capricorn. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn అయి ఉండొచ్చు, leo అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా మీ ఇద్దరు ఒకరి గురించి ఒకరు అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. ఈ రిలేషన్షిప్ చాలా స్ట్రాంగ్గా మీరు ఇద్దరు నమ్ముతున్నారు. అండ్ ఇద్దరు ఆల్రెడీ డెసిషన్ తీసేసుకున్నారు ఏంటంటే రిలేషన్షిప్ కావాలి అని, బట్ యాక్షన్ తీసుకోవడం ఒకటే మిగిలింది. సో నియర్ ఫ్యూచర్ మీరు ఇద్దరు కమ్యూనికేట్ చేసుకుంటారు. సో ఒకసారి నేను అవుట్కమ్ కూడా క్లారిఫై చేస్తాను.
మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోండి. ఇద్దరు మళ్ళీ సేమ్ ఎనర్జీలో ఉన్నారు. మీ ఇద్దరికి వచ్చిన కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల కావచ్చు, వచ్చిన డిస్టర్బెన్సెస్ వల్ల కావచ్చు, ఒకరికి ఒకరు ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే four of pentacles, high priestess రెండు కూడా ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకుండా దాచుకోవడానికి ట్రై చేయడం. సో కాదు, ఇప్పుడు మీకు థింగ్స్ సార్ట్ అవుట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. కమ్యూనికేషన్ is the key అనమాట. సో మీ ఇద్దరికి న్యూ బిగినింగ్స్ కావాలి. మీరు ఇద్దరు రెడీగా ఉన్నారు ఈ రిలేషన్షిప్లో వర్క్ చేయడానికి. అండ్ ఇద్దరికి న్యూ బిగినింగ్ కావాలి. అలాంటప్పుడు మీరు ఎక్స్ప్రెస్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్స్ప్రెస్ చేసుకోకపోతే మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. సో నియర్ ఫ్యూచర్లో కమ్యూనికేట్ చేసుకుంటారు. బట్ మీరు open communication, open and honest communication అయితే ఉండాలండి మీ ఇద్దరి మధ్య. యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. ఓవరాల్గా యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Queen of Wands under the deck. Okay, so మీరు తీసుకునే డెసిషన్స్ చాలా ప్రాక్టికల్గా ఉండాలి. ఎమోషన్స్ ఇన్వాల్వ్ చేయకండి. ఒకవేళ ఎమోషన్స్ బేస్ చేసి మీరు డెసిషన్స్ తీసుకుంటే మీరు నష్టపోయే అవకాశం ఎక్కువ ఉంది. రిలేషన్షిప్లో అవ్వచ్చు, కెరియర్లో అవ్వచ్చు. సో ప్రాక్టికల్ అప్రోచ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది. ఖచ్చితంగా మీరు మీ కెరియర్లో అవ్వచ్చు, మీ బిజినెస్లో అవ్వచ్చు, రిలేషన్షిప్లో అవ్వచ్చు, లేదా ఎక్కడైనా అవ్వచ్చు, మిమ్మల్ని చీట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో మీ దగ్గరకు వచ్చి ఎవరైనా ఏదైనా చెప్తున్నారంటే క్రాస్ చెక్ చేసుకోండి. సెవెన్ ఆఫ్ సోర్డ్స్ నీకు ఎనర్జీ. అలాగే మీరు ఏదైనా సాధించడానికి షార్ట్ కట్స్ తీసుకుంటే కనుక తీసుకోవద్దు, యూనివర్స్ అదే చెప్తుంది. అండ్ ఇక్కడ మీరు జగులవుతున్నారు, టూ ఆఫ్ పెంటికల్స్. ఫస్ట్ మీకు మైండ్లో ఒక క్లారిటీ అన్నది కావాలి. సో మీరు ఏది చేయాలి లేదా ఎలా ఉండాలి ఏంటి ఎవ్రీథింగ్ మీకు ఒక క్లారిటీ ఉండాలి. సో ఫస్ట్ ఆ క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ట్రై చేయండి. మీ ప్యాషన్ మీద వర్క్ చేయండి. మీ ప్యాషన్ మీద ఇంట్రెస్ట్ చూపించండి. మీ ఎనర్జీని మీ మీద మాత్రం ఇన్వెస్ట్ చేసుకోండి. సో ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా మీకు ఒక న్యూ లవ్ ఆఫర్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఏ న్యూ పర్సన్ అంటే ఒక కొత్త పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉంది. అలాగే ఓల్డ్ పర్సన్ కూడా అపాలజీతో మీ దగ్గరికి వస్తారు. సో ఎవరు జెన్యూన్ ఎవరు జెన్యూన్ కాదన్నది మీరు క్రాస్ చెక్ చేసుకుని డెసిషన్ తీసుకోండి. అండ్ మీరు కనుక మీ కెరియర్ మీద ఫోకస్ చేస్తే మీకు సక్సెస్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. నేమ్, ఫేమ్ అన్నీ వస్తాయండి. అండ్ మేజర్ విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే అవుతుంది. The star card. So ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. అలాగే రియూనియన్ రెమెడీస్ కావాలన్నా, మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా రీచ్ అవుట్ అవ్వండి. 100% వర్క్ అవుతాయి. Thank you so much. Please do share, like and subscribe. Thank you. Readings, remedies అన్ని ఛార్జబుల్ అండి. Thank you. Amount pay చేయాలి.